జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కేరింతలు కొట్టేటువంటి సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. పేద ధనికి తేడా లేకుండా దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి మొట్టమొదటి పండుగ వినాయక చవితి. ఈ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన ఘనంగా జరుపుకోనున్నారు. వినాయక చవితి అంటే అందరికీ గుర్తొచ్చేది విగ్రహాలు తయారీ. ప్రతి సంవత్సరం మరి ముఖ్యంగా హైదరాబాద్ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరు, విజయవాడ నగరాల మధ్య పెద్ద సంఖ్యలో విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. మంగళగిరికి ఓ ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా విగ్రహాల తయారీ సంబంధించి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ సమీపంలోనే రాజస్థాన్ చెందినటువంటి కార్మికులు విగ్రహాలు తయారు చేస్తూ ఉన్నారు. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా వినాయక విగ్రహాల తయారీలో కూడా కొత్త కొత్త అభిరుచులతో నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 5,000 దగ్గర నుంచి 30,000 వరకు పలుకుతున్నటువంటి వినాయక విగ్రహాలు 3 అడుగుల నుంచి 5 అడుగులు, 8 అడుగుల వరకు అందుబాటులో ఉంటాయి. పర్యావరణాన్ని పరిరక్షిస్తూనే ఎలాంటి హాని జరగకుండా కేవలం వాటర్ పెయింట్స్తోనే ఈ యొక్క విగ్రహాలు తయారు చేయడం జరుగుతుందని నిర్వాహకులు అంటూ ఉన్నారు. సార్, ఇప్పుడు మీరు గత 5 సంవత్సరాలు విగ్రహాలు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఏంటండి అసలు ఎన్ని అడుగుల ఎత్తులో ఉంటాయి, ఏంటి ఎలా ఉంటుంది?
ఇక్కడైతే 2 అడుగుల నుంచి 12 అడుగులు, 13 అడుగుల దాకా ఉంటాయి. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క సైజు, సైజుకి తగ్గట్టు మోడల్, అట్లా 13 అడుగుల వరకు ఉంటాయి.
ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరం వినాయక విగ్రహం తయారీ సంబంధించి అసలు ఈ కసరత్తు ఎన్ని రోజుల నుంచి మొదలైంది మీరు తయారు చేయడానికి?
ఇదైతే 4 నెలల నుంచి మొదలు పెడతామండి. అంటే ఏప్రిల్ మే టైంలో మొదలు పెడతాం. ఒక నెల ముందు పెయింట్లు అవి స్టార్ట్ చేస్తాం.
ఎన్ని అడుగుల హైట్ నుంచి ఎన్ని అడుగుల వరకు ఉంటుందండి ఇది?
ఇక్కడైతే ప్రజెంట్ అయితే 3 అడుగుల నుంచి 14 అడుగులు, 13 అడుగుల వరకు ఉన్నాయి.
ఓకే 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 14 అడుగుల హైట్ అన్నమాట.
బయట ఉన్నాయి 14.
ఎట్లా ఉంది ఈ సంవత్సరం రెస్పాన్స్ ఎలా ఉందండి?
పర్లేదండి, వస్తున్నారు జనాలు, చూసి వెళ్తున్నారు. కానీ ఇంకా అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు. నిన్ననే ఒకటి రెండు స్టార్ట్ అయినాయి.
మీ దగ్గరికి వచ్చే కస్టమర్లు ఎక్కువగా ఎటువైపు నుంచి వస్తుంటారండి? ఏ ఏ జిల్లాల నుంచి వస్తుంటారు?
మా దగ్గర నుంచి కృష్ణా, గుంటూరు డిస్టిక్ వాళ్ళు వస్తారండి. కృష్ణా అంటే విజయవాడ, ఈ లోకల్ మంగళగిరి, మంగళగిరిలోనే ఒక 40-50 మంది కస్టమర్లు ఈజీగా ఉంటారు. ఇటు గుంటూరు, నల్లపాడు నుంచి, బైపాస్ నుంచి కాజా, నంబూరు, ఈ లోకల్లో చుట్టుపక్కల చాలా మంది.
ఇప్పుడు వినాయక విగ్రహాలు అనగానే కాలుష్యం సంబంధించిన సబ్జెక్ట్ వస్తుంది కదండి. ఇప్పుడు మీరు వాడే కెమికల్స్, రంగులు అటువంటివి ఏమైనా కాలుష్యానికి ఇబ్బంది లేకపోతే ఎలా?
ఇవన్నీ వాటర్ బేస్ పెయింట్లేనండి. ఇవన్నీ ఊరికే మెల్ట్ అయిపోతాయి. ఇవి ఎనామిల్ పెయింట్లు అయితే ఏం కాదు, ఇవి వాటర్లో కరిగిపోతూనే ఉంటాయి,
ఓకే, సో ఇబ్బంది లేదు,
ఇబ్బంది అయితే.
ఇప్పుడు ఇంకా దాదాపు మీరు చెప్పిన ప్రకారం నెల రోజులు ఉంది కదా, ఈ రంగులు ఇవన్నీ అవడానికి ఎంతకాలం పట్టింది?
ఇంకా 2 రోజుల నుంచి స్టార్ట్ చేస్తాం, నెల రోజులు టైం పడుతుంది. ఒక పండక్కి ఒక వారం రోజుల ముందు అయితే మొత్తం రెడీ అయిపోతాయండి అన్ని బొమ్మలు.
ఇప్పుడు ఈ సంవత్సరం మీరు చెప్తున్న దాన్ని బట్టి ఒక 1000 అటు ఇటు సుమారు ఎంత ప్రైస్ ఉండే అవకాశాలు ఉన్నాయండి రేటు సుమారు?
4 అడుగులు అయితే 7-8 వేల నుంచి స్టార్ట్ అవుతాయండి రేట్లు. అదే 10 అడుగులు అయితే 30,000, 25,000, అలాగా 35,000. బొమ్మ మోడల్ని బట్టి ఉంటుందండి సైజు కూడా, రేటు కూడా మోడల్ని బట్టి ఉంటుంది.
అరే బాబు మాట్లాడకండి. ఇప్పుడు మన ఏరియాకు వచ్చేటువంటి మన ఏరియాలో ఉన్నటువంటి బొమ్మలు ఎక్కువగా ఏ రకమైనటువంటి బొమ్మలు ఎక్కువ ఇష్టపడుతుంటారు మన ఏరియాలో, తెలంగాణలో కాకుండా?
మన వైపు అయితే ఇప్పుడు రామ మందిరం మోడల్ అయితే ఇష్టపడుతున్నారు. అయోధ్య వచ్చింది కదండి, ఆ టైప్ ఆఫ్ మోడల్స్ అయితే ఇష్టపడుతున్నారు. అది అందుకే రామ మందిరం ఇక్కడ ఉన్నాయన్నీ రామ మందిరం మోడల్స్ అవే ఉంటాయి.
అంటే రామ మందిరం మోడల్ ఇష్టపడతారు మన ఏరియా, అయోధ్య రామ మందిరం.
ఇప్పుడు ప్రెసెంట్ అయోధ్య హైలైట్ కదండి, దాని టైప్ ఆఫ్ బొమ్మలు అలాగా.
ఓకే, చాలు.